जोर से बोलिए। नमस्कार मैं जवाहरलाल ओझा चेयरपर्सन ऑफ डी चर्च इंडिया आज विजयवाड़ा में एक प्रोग्राम में जॉइन किया था बहुत अच्छा लगा इधर आकर। जो भी ह्यूमन राइट के ऊपर बहुत सारे इधर अवेयरनेस का प्रोग्राम हुआ इधर थैंक यू भिजवाड़ा के तो, स्पेशली थैंक यू तो, टू मिस्टर जॉन जी और एन डी आर डिस्ट्रिक्ट संतोष कुमार जी और बहुत अच्छा लगा इधर ह्यूमन राइट के ऊपर जो भी डिस्कशन हुआ जो हम सोशल वर्क कर रहे हैं जो भी सोशल एक्टिविटीज है ह्यूमन राइट के ऊपर कैसे काम करते हैं ह्यूमन राइट क्या है सबके ऊपर एक आ, अच्छा डिस्कस हुआ है तो एक आ, जो तो हमारे मन में है ह्यूमन राइट क्या है वो सब हाँ इधर हुआ है इसका अच्छा लगा कर धन्यवादी ह्यूम रेट कार्यक्रम जरूर मुख्य सब वील्बर की प्रत्येक नमस्कार नागेश्वर राहनल प्रेसीडेंट ह्यूमन रेड्स హక్కుల గురించి ప్రతి వాడు కూడా తెలుసుకోవాలి ప్రతి వారు కూడా రైట్స్ ఉన్నాయి కాబట్టి రైట్స్లు చాలా మందిని తీరక అన్యాయంగా చెప్పుకోతున్నారు కాబట్టి ఈ హోమ్ హుమండ్రీస్ ఏం చేస్తుందంటే అట్టి వారిని చేపట్టి వారికి న్యాయం సమకూర్చవలసిందిగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం అంటే ప్రభుత్వ పథకాలు ఎలిజిబిలిటీ వారికి మంది ప్రాంతాలు అందరిచలేదు వారికి అందరికీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇష్యూతో మీరు కూడా మీ జ్ఞానం చెప్పిన మరి ఉమెన్ రైట్స్ని లైట్ చేయడం కూడా అది మీ రైట్స్ అయ్యి మీరు ఎంతకన్నా మాకు సహకరిస్తున్నారు మరి విశాఖ డిస్ట్రిక్ట్ కింద మాకు వేసిన తర్వాత రైట్ అంత సహకరిస్తూ కూడా మరి వారు కూడా మాకు ఒక ఉమెన్ రైట్స్గానే మాకు పనిచేస్తారు ఇప్పుడు చాలా మంది చాలా మంది లేగల్గా చాలామంది విషయాలు మా మాట్లాడారు కాబట్టి ప్రతిదీ కూడా భారతదేశం అయితే ప్రతి సంవత్సరము డిసెంబర్ పదో తారీఖున మానవ హక్కుల పరిరక్షణ ఆ ప్రతి సంవత్సరం మేము చేస్తాం ఆస్తుడికి వెళ్ళి ఫ్రూట్స్ ఇవ్వడం తగ్గ రక్షించడం వారికి సహాయం చేయడం మీరు కూడా వరుసలు చేస్తాం కాబట్టి మరి విషయాలు కూడా మీరు గమనించుకొని మరి చక్కగా మీరు మాకు సాధించవలసిందిగా మరి మరి మనవి చేస్తూ ఆ మాటలు ఇంతవరకు తీసుకుంటారు